Hi friends, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే లెసన్ ఎయిత్ క్లాస్లో నైన్త్ లెసన్ ప్రజారోగ్యం ప్రభుత్వం. అంతకన్నా ముందు మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లెసన్లో ఫస్ట్ పాయింట్ చూడండి. ఔషధాల తయారీలో భారతదేశం నాలుగవ పెద్ద దేశం, ప్రపంచంలోనే నాలుగవ పెద్ద దేశం. ప్రపంచంలోకెల్లా భారతదేశంలోనే అత్యధిక వైద్య కళాశాలలు ఉన్నాయి. ఇంపార్టెంట్. ప్రపంచంలో అత్యధిక వైద్య కళాశాలలు ఉన్న దేశం భారతదేశం. వీటి ద్వారా ప్రతి సంవ ప్రతి సంవత్సరం కొత్తగా పదిహేను వేల మంది డాక్టర్లు అర్హత పొందుతున్నారు. ఇక్కడ ఒక చార్ట్ ఇవ్వడం జరిగింది మనకు లెసన్లో, చూడండి చిన్న చార్టు. ప్రభుత్వ ఆసుపత్రులు గమనిస్తే పంతొమ్మిది వందల యాభైలో ప్రభుత్వ ఆసుపత్రులు రెండు వేల ఏడు వందల పదిహేడుగా ఉన్నాయి. ఈ సంఖ్య పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి పదకొండు వేల నూట డెబ్బై నాలుగుకు చేరింది. ఇది రెండు వేలవ సంవత్సరం నాటికి, అంటే సంవత్సరం వచ్చినాక యాభై సంవత్సరాలకు ఆసుపత్రుల సంఖ్య పద్దెనిమిది వేల రెండు వందల పద్దెనిమిదికి చేరింది. యాభై ఏళ్లలో పదహారు వేల ఆసుపత్రులు కొత్తగా నిర్మించడం జరిగిందనమాట. నెక్స్ట్ పాయింట్, గ్రామ స్థాయిలో ఒక ఆశ. ఆశ అంటే ఫుల్ ఫామ్ ఏంటి అంటే అక్రిడేటెడ్ సోషల్ హెల్త్ యాక్టివిస్ట్, గుర్తుంచుకోవాలి. ఆశా కార్యకర్త ఉంటారు గ్రామ స్థాయిలో. ఒక ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం ఏర్పాటు చేయడానికి కనీసం ఐదు వేల మంది ప్రజలు ఉండాలంటే ఒక విలేజ్ కానీ లేదంటే రెండు మూడు విలేజెస్ కలిపి ఒకటిగా కానీ ఒక ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం ఉంటుందన్నమాట. ఈ ఉప కేంద్రాలు మండల స్థాయిలో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పిహెచ్సి ఉంటుంది కదా మండల స్థాయిలో, ఈ పిహెచ్సి ఆధ్వర్యంలో ఈ ఉప కేంద్రాలు అనేవి పనిచేస్తాయి. అలాగే ప్రతి ముప్పై వేల జనాభాకి ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఐదు ఉప కేంద్రాలు, అంటే ఒక దాదాపుగా ఒక మండల స్థాయిలో తీసుకోవచ్చు. ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఐదు ఉప కేంద్రాలు ఉంటాయి. ఇది వరుస క్రమం అడిగే అవకాశం ఉంటుంది. జనాభా కనుక ఐదు వేలు ఉంటే అక్కడ ఏమి ఏర్పాటు చేస్తారు, లేదంటే ముప్పై వేల మంది జనాభా ఉంటే అక్కడ ఏమి ఏర్పాటు చేస్తారు, లేదంటే లక్ష మంది ఉంటే అక్కడ ఏది ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా అడిగే అవకాశం ఉంటుంది. ప్రతి నాలుగు లేదా ఐదు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు, అంటే సుమారు లక్ష మందికి ఒక ప్రజా ఆరోగ్య కేంద్రం అనగా ముప్పై పడకల ఆసుపత్రి ఉంటుంది. ముప్పై పడకల ఆసుపత్రికి మరొక పేరు ప్రజా ఆరోగ్య కేంద్రం, గుర్తుంచుకోవాలి. డివిజన్ స్థాయిలో వంద పడకల ఆసుపత్రి అంటే దీన్ని ప్రాంతీయ ఆసుపత్రి అంటారు, ఇది కూడా గుర్తుంచుకోవాలి. ప్రజా ఆరోగ్య కేంద్రం ముప్పై పడకల ఆసుపత్రి, వంద పడకలుంటే ప్రాంతీయ ఆసుపత్రిగా పిలుస్తారు. జిల్లా స్థాయిలో జిల్లా ఆసుపత్రులు ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లో నమోదు చేసుకున్న వైద్య సేవకులు, వీరిని ఆర్ఎంపీ అంటే full form rural medical practitioner అంటారు. వీరు గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు అందిస్తారన్నమాట. ప్రాథమిక చికిత్సలు కానీ లేదంటే చిన్న చిన్న జ్వరము ఇలాంటి వాటికి మనకు ఆర్ఎంపీ డాక్టర్లు ఉంటారు కదా ఊర్లలో, వీరి గురించి అన్నమాట. ఇక్కడ ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ఉంటుంది మనకు, వైద్య శాఖ. దీని కింద ఏ ఏ విభాగాలు పనిచేస్తాయి అనేది గమనిస్తే, ఫస్ట్ ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ వారు జాతీయ స్థాయిలో ఆసుపత్రుల్లోనూ, ఔషధశాలలోను, వైద్య విద్యలోను వ్యాధి నిరోధక కార్యక్రమాలు చేపడతారు. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ వారు ఏమేమి చేస్తారంటే ఆసుపత్రుల నిర్వహణ, ఔషధశాలలు అంటే మెడిసిన్ డిస్పెన్సరీ నిర్వహణ, అలాగే వైద్య విద్యను నిర్వహించేవారు, అలాగే వ్యాధి నిరోధక కార్యక్రమాలు చేపట్టేవారు ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ వారు. నెక్స్ట్ ఆయుష్ శాఖ వారు అంటే ఆయుష్ అంటే ఏంటి మనకు ఆయుర్వేదం, స్థానిక వైద్యం అంటే మనకు ఆయుర్వేదం కావచ్చు, హోమియోపతి కావచ్చు, సిద్ధ, యునాని మొదలైన వాటిపై పరిశోధనలు చేస్తుంటారు ఆయుష్ శాఖ వారు. నెక్స్ట్ ఆరోగ్య పరిశోధన శాఖ వారు అంటే ఆరోగ్య సంబంధ కార్యక్రమాలు, ఔషధాలపై పరిశోధన, ఏదైనా మెడిసిన్ రూపొందించినప్పుడు దాని మీద జరిపే పరిశోధనలు, ఈ విధంగా వివిధ కార్యక్రమాలు చేపడతారన్నమాట ఆరోగ్య పరిశోధన శాఖ వారు. నెక్స్ట్ ఎయిడ్స్ నియంత్రణ శాఖ వారు ఎయిడ్స్, హెచ్ఐవి నియంత్రణకై వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ నాలుగు విభాగాలనేవి ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖలో భాగంగా ఉంటాయి. నెక్స్ట్ పాయింట్, WHO ప్రకారం అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఐదేళ్లలోపు పిల్లల్లో అంటువ్యాధుల కారణంగా మరణాల్లో రెండింట ఒకదానికి అంటే సుమారు యాభై మూడు శాతం వారికి పోషకాహార లోపమే కారణం. అంటే అంటువ్యాధుల వల్ల ఐదేళ్లలోపు పిల్లల్లో రెండింట ఒకరు పోషకాహార లోపం వల్లనే చనిపోతున్నారన్నమాట. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాల లోపు పిల్లల్లో వయసుకు తగిన బరువు లేని వారు ముప్పై మూడు శాతంగా ఉన్నారు. ఇక్కడ మీకు ఒక క్వశ్చన్ ఇస్తాను, వయసుకు తగిన బరువును ఏ సూచికతో నిర్ణయిస్తారు? ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. దేశంలో ఇరవై శాతం మంది మాత్రమే జబ్బు పడినప్పుడు అవసరమైన మందులు కొనగలిగే స్థితిలో ఉన్నారు. నలభై శాతం మంది ప్రజలు ఆసుపత్రి ఖర్చులు భరించేందుకు వారి యొక్క ఆస్తులను అమ్మేస్తున్నారు. ఆసుపత్రి ఖర్చులకే ఆస్తులు అమ్మేసుకుంటున్నారు. చూడండి, ఇరవై శాతం మంది మాత్రమే మెడిసిన్ కొనగలిగే స్థితిలో ఉన్నారు. దేశంలో నీటి సంబంధ వ్యాధుల వల్ల ప్రతిరోజు సుమారు పదహారు వందల మంది చనిపోతున్నారు. వీరిలో ఐదు సంవత్సరాలలోపు పిల్లలే అత్యధికంగా ఉన్నారు. ప్రతిరోజు నీటి సంబంధమైన వ్యాధుల వల్ల పదహారు వందల మంది చనిపోతున్నారు. నెక్స్ట్ పాయింట్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఆసుపత్రి ఖర్చులను పేదరికానికి దిగువన ఉన్నవారు అరవై ఐదు శాతం మంది అప్పులు చేయడం ద్వారా భరిస్తున్నారు. చూడండి, బిలో పవర్టీ లెవెల్ వారు అరవై ఐదు శాతం మంది అప్పు చేయడం ద్వారా ఆసుపత్రి ఖర్చులను భరిస్తున్నారు. అంటే ఎంత దుర్భర స్థితిలో ఉన్నారో చూడండి. ఇక్కడ చూడండి, ఒక చార్ట్ ఇవ్వడం జరిగింది. ఈ చార్ట్ గురించే మనం పైన ఇప్పుడు పాయింట్ డిస్కస్ చేసాము. పేదరికానికి దిగువన ఉన్నవారు అప్పు చేయడం ద్వారా ఎక్కువ శాతం మంది, చూడండి బ్లూ కలర్ అంతా అప్పు చేయడం ద్వారా వైద్య ఖర్చులు భరిస్తున్నారు. అలాగే ఆస్తుల అమ్మకాల ద్వారా కొంత, పొదుపు చేయడం ద్వారా కొంత, వచ్చే ఆదాయం ద్వారా వైద్య ఖర్చులను భరించేవారు చాలా తక్కువగా ఉన్నారు. నెక్స్ట్ పేదరికానికి ఎగువన ఉన్నవారు అప్పు చేయడం ద్వారా చాలా తక్కువ శాతంగా ఉన్నారు, పొదుపు చేయడం ద్వారా ఎక్కువ శాతం ఉన్నారన్నమాట. పొదుపు తర్వాత అప్పు చేయడం ద్వారా వైద్య ఖర్చులను భరిస్తున్నారు. పేదరికానికి ఎగువన ఉన్నవారు సుమారు నలభై ఐదు శాతం మంది వైద్యం కోసం వారి యొక్క పొదుపు నుండి ఖర్చు చేస్తారు. చూడండి, నలభై ఐదు శాతం మంది పొదుపు ద్వారా వైద్య ఖర్చులు చేస్తారు. పేదరికానికి ఎగువన ఉన్నవారిలో ముప్పై ఐదు శాతం మంది మాత్రమే అప్పు చేయవలసి వస్తుంది. చూడండి, ఇక్కడ సెకండ్ పిక్చర్లో ముప్పై ఐదు శాతం మంది మాత్రమే అప్పు చేయడం ద్వారా వైద్య ఖర్చులు భరిస్తున్నారు అన్నమాట. ప్రజా ప్రైవేటు వైద్య సేవలలో అనేక పట్టణాల్లో ఉన్నాయి. పట్టణాల్లోనే ఎక్కువ వైద్య సేవలు అందుతాయి మనకు. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. రెండు వేల మూడులో ఎంపిక చేసిన ప్రాంతాల్లో చేపట్టిన నమూనా సర్వే ఆధారంగా అర్హులైన ప్రైవేట్ డాక్టర్లలో ఎక్కువ శాతం మంది, అంటే సుమారు డెబ్బై తొమ్మిది శాతం మంది పట్టణాల్లో ఉంటున్నారు. ఎక్కువ శాతం మంది డాక్టర్లు కూడా పట్టణాల్లో ఉండడానికే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, గ్రామాల్లో ఉండడానికి ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు. కొంతమంది డాక్టర్లను గ్రామీణ ప్రాంతాల్లో నియమించినప్పటికీ ఉద్యోగాలకు సరిగా వెళ్ళకపోవడం వల్ల వాళ్ళ యొక్క అందుబాటు నామమాత్రంగా ఉంటుంది. డాక్టర్ల యొక్క అందుబాటు సరిగా లేనప్పుడు వైద్యం అనేది సరిగా అందదు. మరణాల శాతం కానీ, లేదంటే వారి యొక్క వ్యాధి ముదరడం ఇలాంటి లక్షణాలు కానీ మనకు కనిపిస్తుంటాయి. ఇక్కడ పిల్లలకు వేసే కొన్ని టీకాలు, లేదంటే పోలియో చుక్కలు, లేదంటే కొన్ని డ్రాప్స్ గురించి ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఇంపార్టెంట్ చూడండి. క్షయవ్యాధి నివారణకు బీసీజీ అనే టీకా ఎడమ చెయ్యి మీద వేస్తారు, గుర్తుంచుకోండి, లెఫ్ట్ హ్యాండ్ మీద వేస్తారు. దీనివల్ల ఒక మచ్చ ఏర్పడుతుంది పిల్లల్లో. దీనివల్ల మూడు రోగాలను నివారించడానికి నడుం కింద కానీ తొడకు మీద కానీ వేస్తారన్నమాట. దాంతోపాటు నోటిలో రెండు పోలియో చుక్కలు కూడా వేస్తారు. సాధారణంగా దీన్ని ఒకటిన్నర, రెండున్నర, మూడున్నర నెలలప్పుడు ఇస్తారు టీకాలు అనేవి. ఆ తర్వాత కూడా ఇస్తారు. అమ్మవారికి అంటే తట్టు అంటారు, మీజిల్స్ అంటారు దీన్ని. టీకా తొమ్మిది నెలలప్పుడు వేస్తారు. తట్టుకు సంబంధించిన టీకా ఎప్పుడు వేస్తారు? తొమ్మిది నెలలప్పుడు తొడ మీద వేస్తారు దీన్ని. అదే సమయంలో ఒక ఎంఎల్ విటమిన్ ఏ డ్రాప్స్ నోట్లో వేస్తారు. అలాగే పద్దెనిమిది నెలల వయసులో డిపిటి బూస్టర్ డోస్ అని, అలాగే ఓపీవీ అనే టీకాలు ఇస్తారు. దీంతోపాటు మరొక డోసు విటమిన్ ఏ ఇక్కడ రెండు ఎంఎల్ ఇస్తారనమాట. తొమ్మిది నెలలప్పుడు వన్ ఎంఎల్ విటమిన్ ఏ ఇస్తే పద్దెనిమిది నెలల వయసులో రెండు ఎంఎల్ విటమిన్ ఏ వేస్తారన్నమాట. తెల్ల కార్డు ఉన్న కుటుంబాలకు ఆరోగ్య బీమా పథకంగా ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని మొదలుపెట్టారు. ఆసుపత్రిలో చేయాల్సిన వైద్యానికి అయ్యే ఖర్చులను దీని కింద భరిస్తారు. ఈ పథకం కింద అనేక రకాల రోగాలకు వైద్యం చేయించుకోవచ్చు. చాలా ప్రైవేటు ఆసుపత్రుల్లో కూడా ఈ సౌకర్యాన్ని పొందవచ్చు. చూడండి, మనకు ఆరోగ్యశ్రీ కార్డు కింద వివిధ ఆసుపత్రుల్లో వైద్య సహాయం అనేది మనకు పొందవచ్చు అన్నమాట. మీ అభ్యసనాన్ని మెరుగుపరుచుకోండి అన్నారు. ఇక్కడ ఫస్ట్ పాయింట్ చూడండి, తప్పు వాక్యాలను సరిచేయండి. ఇందులో ఆ చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో చాలా వాటిలో శిక్షణ పొందిన డాక్టర్లు ఉన్నారు. ఇది తప్పు, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఆర్ఎంపీలు ఉంటారన్నమాట, రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్. ఆ చూడండి, ప్రైవేటు ఆసుపత్రులలో ఎక్కువ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. ఇది వాస్తవం, ప్రైవేటు ఆసుపత్రుల్లో ఎక్కువ వైద్య సేవలు అందుబాటులో ఉంటాయి. ఈ చూడండి, ఆరోగ్య స్థితిని మెరుగుపరచడంలో పోషకాహారం దోహదం చేస్తుంది. ఇది కూడా వాస్తవం. ఆరోగ్యమైనది తొందరగా కుదుట పడాలంటే డాక్టర్లు చెప్తారు కదా, ఇవి తినండి, అవి తినండి, ఇవి చేయండి, అవి చేయండి అని. పోషకాహారం అనేది వ్యాధిని తగ్గించడంలో దోహదం చేస్తుందన్నమాట. ఈ చూడండి, డబ్బులు సంపాదించడానికి కొంతమంది డాక్టర్లు అనవసరమైన చికిత్సలు చేస్తారు. ఇది కూడా వాస్తవం, కొంతమంది డాక్టర్లు అండి, అందరూ కాదు. సెకండ్ చూడండి, జయమ్మ ఈ క్రింది వాటిని ఉపయోగిస్తుంది. వీటిలో ఏవి మౌలిక ప్రజా సదుపాయాల కిందకి వస్తాయి అని అడిగారు. ఆ చూడండి, బడికి స్కూటర్ వేసుకొని వెళ్తుంది. ఇది ప్రజా మౌలిక సదుపాయాలు కాదు, స్కూటర్ అనేది ఆమె స్వంతమైనది. బడి కాబట్టి బడి అనేది ప్రజా మౌలిక సదుపాయం కిందకి వస్తుంది, కానీ ఆమె స్కూటర్ వేసుకొని బడికి వెళ్తుంది అన్నారు. ఇక్కడ అంగన్వాడీకి తన బిడ్డను పంపుతుంది. అంగన్వాడీ అనేది ప్రజా మౌలిక సదుపాయం కిందకి వస్తుంది. ఆమె ఇంట్లో టీవీ ఉంది. ఇంట్లో టీవీ ఉంటే అది ప్రజా మౌలిక సదుపాయాల కిందకి రాదు. అలాగే ఈ చూస్తే ఆమెకు మొబైల్ ఫోన్ ఉంది, ఆమె పర్సనల్ మొబైల్ ఫోన్, అది ఆమె పర్సనల్ అవుతుంది కాబట్టి ఇది కూడా ప్రజా మౌలిక సదుపాయం కాదు. ఊ చూడండి, పోస్ట్ ఆఫీస్ ద్వారా ఉత్తరాన్ని పంపిస్తుంది ఆమె. పోస్ట్ ఆఫీస్ అనేది ప్రజా మౌలిక సదుపాయం కిందకి వస్తుంది. ఫోర్త్ పాయింట్ చూడండి, తర్వాత ఈ పాఠంలో క్రింది వాటిలో ఏవి ప్రజా ఆరోగ్యాన్ని మెరుగుపరిచే చర్యలుగా భావిస్తున్నారు, ఏవి అటువంటి చర్యలు కావు అని రాయండి అన్నారు. ఇందులో ఆ క్షయ రోగులకు ఉచితంగా మందులు ఇస్తారు, ఇది వాస్తవం, ప్రజా ఆరోగ్యాన్ని మెరుగుపరిచే చర్య ఇది. నెక్స్ట్ ఆ కొన్ని గ్రామాల్లో రక్షిత మంచినీటి సౌకర్యాన్ని కల్పించారు, ఇది కూడా ప్రజా ఆరోగ్యాన్ని మెరుగుపరిచే చర్యగా భావించవచ్చు. ఈ చూడండి, జలుబు, జ్వరం, వంటి నొప్పులు వంటి వాటికి దుకాణదారులు మందులు అమ్ముతున్నారు, ఇది ప్రజారోగ్యాన్ని మెరుగుపరిచే చర్య. కాకపోతే ప్రభుత్వం చేపట్టడం లేదు అది, ఎందుకంటే వారు దుకాణదారులు వారి సొంత లాభాల కోసం అమ్ముతున్నారు కాబట్టి. ఈ చూడండి, చౌక ధరల దుకాణాల ద్వారా ప్రభుత్వం ఆహార ధాన్యాలను అందించడం, ఇది కూడా ప్రజారోగ్యాన్ని మెరుగుపరిచే చర్యగానే భావించవచ్చు. ఎందుకంటే పేదలకు సరైన ఆహారాలను అందించడం కూడా, ఆహార పదార్థాలను అందించడం కూడా ప్రజారోగ్యాన్ని మెరుగుపరిచే చర్యగా భావించవచ్చు. ఫిఫ్త్ పాయింట్ చూడండి, ప్రియంవద ఒక ప్రైవేట్ ఆసుపత్రి నడుపుతోంది. ప్రభుత్వ ఆసుపత్రిలో కంటే ఇక్కడ ఎక్కువ సౌకర్యాలు ఉన్నాయి. ఆబ్వియస్లీ ఉంటాయి కదా. మండల ప్రభుత్వ ఆసుపత్రిలో సత్యనారాయణ అనే ఆయన డాక్టర్గా పనిచేస్తున్నాడు. వాళ్ళిద్దరి మధ్య వైద్య సేవలు ప్రజలకు అందడంపై జరిగే చర్చను ఊహించి రాయండి అన్నారు. అంటే ఇది పిల్లల గురించి ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ చూడండి, ప్రియంవద అనే ఆవిడ దగ్గర ప్రైవేట్ ఆసుపత్రిలో ఎక్కువ సౌకర్యాలు ఉన్నాయి. ఆమె వద్ద ఎక్కువ వైద్య సౌకర్యాలు ప్రజలకు కూడా అందుబాటులో ఉంటాయి. సిక్స్త్ పాయింట్, మందులు మాత్రమే ఇవ్వడం వల్ల ఆరోగ్యం సమకూరదు. ఈ అధ్యాయంలో ఆరోగ్యానికి సంబంధించి ఇతర అంశాలు అంటే శుభ్రమైన తాగునీరు వంటి వాటిని గురించి చెప్పారు. చూడండి, కేవలం మందులు మాత్రమే ఆరోగ్యాన్ని నయం చేయవు. సరైన ఆహారము, శుభ్రమైన మంచినీరు కావచ్చు. ఈ విధంగా కొన్ని చర్యలు తీసుకున్నప్పుడు మాత్రమే తొందరగా కుదుటపడే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ లెసన్. మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.